ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యం 34వ కీర్తన 6వ వచనం. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. అమెరికా దేశంలో ఒక బిజినెస్ మ్యాన్ ఉండేవాడు. అతడు దేవుని యందని భయము భక్తి కలిగి జీవించేటువంటి వాడు. కనుక అతని వ్యాపారపు సామ్రాజ్యము అంతకంతకు విస్తరించి వ్యాప్తి చెందింది. ఎలా అతని వ్యాపారము వృద్ధి నొందుతూ ఉన్నదో అలాగనే శత్రు సమూహము కూడా పెరిగిపోయినారు. అతనిని ఎలాగైనా బాధించాలని, అతనికి నష్టాలను కలుగు చేయాలని యోచించిన అతని శత్రువులందరూ ఏకమై రహస్యంగా అతని యొక్క వ్యాపారపు సామ్రాజ్యమును కూల్చడానికి ప్రయత్నమును పూనుకున్నారు. వారు ప్రయత్నాలు ఫలించి అతని యొక్క వ్యాపారాలన్నింటిలో కూడా వారు కలుగు చేసిన నష్టాన్ని బట్టి ప్రతి వ్యాపారంలో కూడా అతడు ఎంతో నష్టాలను ఎదుర్కొన్నాడు. ఒక పక్క నష్టాల ఊబిలో కురుక్కుపోతున్నాడు, ఒక ప్రక్క అతని ఉద్యోగస్తులే తిరగబడి అతని మీద పోరాటములు చేయడము మొదలుపెట్టారు. నమ్ముకున్నటువంటి పనివారిలో ముఖ్యస్తులైనటువంటి వారు కూడా శత్రువుల ప్రలోభాలకు లొంగి వ్యాపారపు రహస్యాలన్నిటినీ వారికి చేరవేయడం మాత్రమే కాకుండా అతనికి నష్టాన్ని కలుగు చేసినారు. ఎంత నష్టం వచ్చిందంటే ప్రతి వ్యాపారాన్ని కోల్పోయి, అన్నిటినీ కోల్పోయి వీధిన పడేటువంటి పరిస్థితి ఏర్పడినది. అతని కుటుంబము కూడా వీధిన పడ్డది. అతడు ఏమీ లేనటువంటి బీకారి అయినటువంటి మనుషుడుగా మారినాడు. అంతేకాకుండా అతడు వెళ్ళే సంఘములోను అతడు దేవునికి నమ్మకంగా ఉండడాన్ని అనేకులు శంకిస్తూ ఏమి తప్పు చేశాడో, ఏమి కీడు చేసినాడో, దేవుడు ఇతన్ని ఇలాంటి దుస్థితికి తీసుకుని వచ్చినాడని అనుకోవడం మొదలుపెట్టారు.
తనకు నష్టము కలిగిన బాధ కంటే మనుషుల యొక్క సూటిపోటి మాటలు, తన భక్తి జీవితాన్ని వారు శంకించడం లాంటివి అతన్ని ఇంకా వేదనపరిచి దేవుని సమూహంలో ప్రార్థించేటప్పుడల్లా, దేవా, నేనేమైనా తప్పు చేస్తే ఆ తప్పును నాకు చూపించు, అయితే మీ మీద నమ్మకము కలిగి మేమే ఆదుకొని జీవించే నాకు ఎందుకు ఈ శ్రమలని అతడు ప్రార్థించడము మొదలుపెట్టాడు. దేవుడు అతని సహనాన్ని, ఓర్పును గమనించుకుంటూ వచ్చాడు. అతని శత్రువులు ఆనందించడము చూసిన దేవుడు అతనికి సహాయం చేయడము మొదలుపెట్టాడు. ఈ దీనుడు మొరపెట్టగా దేవుడు ఆలకించి అతని శ్రమలన్నిటి నుండి అతన్ని రక్షించడానికి తీర్మానించినాడు. కనుక అతని శత్రువులు ఎలా అతనికి వేదన కలుగు చేస్తున్నారో అన్నిటినీ దేవుడు అతనికి క్షుణ్ణముగా బయలుపరిచినాడు. ఒక్కొక్క నష్టాన్ని అతడు ఎదుర్కొంటూ శత్రువుల యొక్క తంత్రాలన్నిటిని కూడా వమ్ము చేయడము మొదలుపెట్టాడు. అతనికి విరోధముగా చెలరేగినటువంటి అతని పరివారందరూ కూడా తమ తప్పిదమును ఎరిగిన వారై క్షమాపణ కోరుకున్నారు. అతి కొద్ది దినాల్లోనే అతడు కోల్పోయిన వాటినన్నిటినీ తిరిగి పొంది దేవుని నామానికి మహిమకరముగా జీవించడము మొదలుపెట్టాడు. కనుక దేవుని బిడ్డలారా, మీకు కలిగే శ్రమలన్నింటిలో నుండి ప్రభు మిమ్మలను రక్షించడానికి ఎప్పుడు ఎదురు చూస్తున్నాడు. దేనికి సోలిపోక ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మహాగణుడా, నీకు వందనాలు. దీనుల మొరలను ఆలకించేవారు, వారిని రక్షించేవారు. ఇదిగో బిడ్డలు అనేక దినాలుగా మీ మీద నమ్మకం కలిగి వారు చేయుచున్న ప్రార్థనలను మీరు అంగీకరించి బిడ్డలకు కావలసిన మేళ్లను మీరు చేయమని, వ్యాధి బాధల నుంచి వారిని విడిపించండి, వారి లేమిని కలిమిగా మార్చండి, గర్భిణీ స్త్రీలకు సుఖప్రసవాన్ని ఇవ్వండి ప్రభా, గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని ఇవ్వండి, చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానం ఇచ్చి వృద్ధిలోనికి నడిపించుకుని దైవజనుల యొక్క సేవా సరిహద్దులను విశాలపరిచి వారు తోడుగా ఉండి అనేక ఆత్మలను సంపాదించి సేవకులుగా మార్చమని ఘనత మహిమ ప్రభావం సమర్పించుకుంటూ మనసును దీవులు తెలిపినందుకై యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.